తిరుపతి తిరుమల కలియుగ వెంకటేశ్వర స్వామి వెలిసి ఉన్న తిరుమల నివాసం. ఆమె ఆయన వెంకటేశ్వర స్వామి చెల్లెలు గారు తిరుపతి గంగమ్మ తల్లి. ఆ గంగమ్మ తల్లి ప్రతి సంవత్సరం తిరుపతి తిరుమల నుంచి కూడా సారెలు తీసుకురావడం, సారె పంపడం, తిరుమల ఒక తిరుమల యొక్క పవిత్రతతో ఇక్కడ కూడా గంగమ్మ గుడిది గత పది రో వారం రోజులు జాతర జరుపుకోవడం జరుగుతుంది. తిరుపతి కాదు, తిరుపతి జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుపతి తాతయ్య గుట్ట గంగమ్మ అంటే ఒక ప్రసిద్ధిగాంచింది. ఇక్కడికి తిరుపతికి తిరుమలకు వచ్చే వాళ్ళందరూ కూడా తాతయ్య గుట్ట గంగమ్మను కూడా దర్శించుకొని వెళ్తారు. గంగమ్మ తల్లిని ఏ ఒక్క కార్యక్రమం చేయాలనుకున్న పట్టణ ప్రజలు ఫస్ట్ గంగమ్మ తల్లికి పూజలు చేసి మొదలు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ జాతర పేదలకు, మధ్యతరగతికి, పెద్దలకు అందరికీ సంబంధించిన ఇది ఒక జాతర.
ఇది అందరూ కుల మత భేదాలు లేకుండా జరుపుకునే పండగ గంగ జాతర ఒకటే అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ గంగమ్మ గుడికి గత రెండు మూడు సంవత్సరాలుగా మరమ్మతులు జరుగుతున్నాయి, మధ్యలో నిలిచినాయి. మరలా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని పూర్తి చేయడానికి మన తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో, గంగమ్మ గుడి నిధులతో పూర్తి చేయాలనేసి మన గౌరవనీయులు చైర్మన్ గారిని కోరడం జరిగింది. వారి సహకారంతో ఈ తిరుమల నుంచి నిధులు విడుదల చేసి జాతరకు ముందు తాత్కాలిక మర్మ పర్మనెంట్ మరమ్మతులంతా కూడా పూర్తి చేయాలనేసి కోరుకుంటూ, అదేవిధంగా జాతరకు కావాల్సిన ఏర్పాట్లు కూడా తిరుమల తిరుపతి సాంప్రదాయం ప్రకారంగా గంగమ్మ గుడికి ఎలా జరుగుతూ ఉండిందో గత పూర్వీకుల నుంచి ఆ విధంగా ఈ గంగ జాతరకు కావాల్సిన ఏర్పాట్లకు కావాల్సిన అలంకరణలు, జాతరకు కావాల్సిన ఏర్పాట్లు అన్నింటినీ కూడా తిరుపతి తిరుమల వారిని చేపించాలనేసి కూడా మేము తిరుపతి వాస్తవ్యులు తరపున ప్రజాప్రతినిధిగా కోరడం జరుగుతోంది. దానికి కూడా కొంత నిధులు అవసరం అవసరం ఉంది. అది జాతరకు చేయాలనేసి కూడా మన గౌరవనీయులు చైర్మన్ గారిని కోరడం జరుగుతోంది. ఈ సందర్భంగా మన చైర్మన్ గారిని అన్ని విధాలా ఈ గుడి సపర వచ్చారు, గంగమ్మ మొక్కులు తీర్చుకున్నారు, చూశారు పరిస్థితులు, వారి ఆధ్వర్యంలో చేయాలని కోరుకుంటున్నాం.
తిరుపతి వాసులందరికీ తల్లితో సమానం. అంత పవిత్రమైనటువంటి దేవాలయం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొంత కొంతమంది సొంత వ్యక్తుల దేవాలయంగా మారిపోయింది. ఇష్టానుసారంగా నియమ నిబంధనల్ని పక్కన పెట్టి, ఇప్పుడే నాకు ప్రధాన అర్చకులు చెప్పారు, బెదిరించి పూజ సమయాలను కూడా ముందుకు తీసుకురావడం మంచిది కాదు. ఇది ఎందుకంటే ఆలయాల పవిత్రత కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. రెండు వేల పంతొమ్మిది ముందు ఏ విధంగా సాంప్రదాయ పద్ధతిలో స్వామివారికి నుంచి సార వచ్చి ఊరేగింపుగా తిరుపతి పురవీధుల్లో వస్తుందో అదేవిధంగా ఈసారి తీసుకువచ్చే దిశగా మేము చైర్మన్ గారి దృష్టికి తీసుకొని వచ్చాం. వారు సానుకూలంగా స్పందించారు. నియమ నిబంధనలు అతిక్రమించకుండా గతంలో యాభై లక్షల రూపాయలు ఏర్పాట్ల కోసం గుడికి కేటాయించారు. దాంట్లో కూడా అవినీతి కుంభక పూర్తి స్థాయిలో జరిగింది. కాబట్టి అవినీతికి ఆస్కారం లేకుండా ఎమ్మెల్యే గారు చైర్మన్ గారికి విన్నవించారు. ఈసారి గతంలో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలని ఈ ఆలయ పునర్నిర్మాణం కోసం తిరుమల తిరుపతి దేవస్థానాలు కేటాయించింది. ఇంకా దీన్ని పూర్తి చేయడానికి ఇంకా నిధులు అవసరమని చెప్పి తీసుకొని రావడం జరిగింది. ఒకసారి మా టీటీడీ ఇంజనీరింగ్ అధికారులతో చర్చించిన తర్వాత పూర్తి స్థాయిలో శ్రీవారి ఆలయ నిర్మాణ ట్రస్ట్ నుంచి దీనికి ఏ విధంగా ఎంతవరకు సహకరించవచ్చో చైర్మన్ గారితో ఒకసారి చర్చించిన తర్వాత వారి నిర్ణయం మేరకు ఖచ్చితంగా ఆలయ పునర్నిర్మాణం కోసం తిరుమల తిరుపతి దేవస్థానాలు మీకు మన గంగమ్మ తల్లికి ఏ విధంగా కేటాయించాలో చైర్మన్ గారు నిర్ణయం నిర్ణయం తీసుకుంటారు.